ప్రభుత్వంలో ఒక ఎమ్మెల్యే, పేరుకు మాత్రం జనసేన, వచ్చింది మాత్రం తెలుగుదేశం నుంచి. కీచక పర్వం ఈ రాష్ట్రంలో కొనసాగుతూనే ఉంది. ఆ రోజు ఆదిమూలం దగ్గర నుంచి ఈరోజు అరవ శ్రీధర్ దాకా, మధ్యలో శ్రీకాళహస్తిలో ఒక మర్డరే జరిగింది. అక్రమ సంబంధాలు లోబరుచుకొని భయపెట్టి మహిళల్ని లొంగదీసుకోవడాలు, ఈ రాష్ట్రంలో వ్యవహారాలన్నీ పక్కకెళ్ళిపోయాయి. 10 విహారయాత్రలు, 3 మర్డర్లు, 6 మానభంగాలు. ఇది ఈ రాష్ట్రంలో పరిపాలన. ఎవడి మీదన్నా చర్య తీసుకుంటారా ఈ మానభంగం చేసినటువంటి ఎమ్మెల్యేల మీదంటే బేరసారాలు, వాళ్ళని వశపరుచుకొని లోబరుచుకునేటటువంటి కార్యక్రమాలు. పవిత్రమైనటువంటి తిరుపతి వేదికగా జరిగినటువంటి ఒక మహిళకి జరిగిన అన్యాయాన్ని ఆ రోజు కానీ పట్టించుకున్నట్టయితే ఈరోజు అరవ శ్రీధర్ ఈ యొక్క ఘాతుకానికి పాల్పడతాడా? అరవ శ్రీధర్ యొక్క వ్యవహారం ఆ వీడియోలో చూశాను నేను. అతను జుహుత్సాకరమైనటువంటి వ్యవహారం, ఆ మెసేజ్లు, ఒక చిన్న బిడ్డ కలిగినటువంటి మహిళని కొట్టి లోబరుచుకున్నాడంట. ఆ మహిళ నన్ను కారులో అత్యాచారం చేశాడు, 5 సార్లు నాకు అబార్షన్ జరిగింది అతని వలన అని చెప్తే మహిళా కమిషన్ ఏం చేస్తుంది? స్పందించదా? ఏ చంద్రబాబు నాయుడు గారు వద్దన్నారా? హోంమంత్రి గారు ఏం చేస్తున్నారు? ప్రతిపక్ష నాయకుడి మీద ట్వీట్లేసి అపహాస్యం చేయడం ఇదేనా మీ యొక్క హోంశాఖ కార్యక్రమం? హోంశాఖ అంటే ఇంట్లో ఉండే శాఖగా మార్చేసింది అనితమ్మ. వర్క్ ఫ్రమ్ హోమ్గా చంద్రబాబు నాయుడు గారు అన్నారు కదా, పోలీసుల్ని వర్క్ ఫ్రమ్ హోమ్ నుంచి చేస్తామని. వర్క్ ఫ్రమ్ హోమ్ అనేటటువంటి విధంగా పాతాళానికి పోలీస్ వ్యవస్థను తొక్కేసింది అనితమ్మ, హోంమంత్రి గారు. సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఆ మహిళ సంక్రాంతి సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు కుప్పం వెళితే, కుప్పం వెళ్ళి మరీ అర్జీ ఇచ్చిందంట చంద్రబాబు గారికి. ఏమండి చంద్రబాబు గారు, ఒక మహిళ మీ ఊరికి వచ్చి మీ దగ్గరకు వచ్చి మీకు అర్జీ ఇచ్చి మీ ఎమ్మెల్యే నన్ను ఈ విధంగా బలత్కరిస్తున్నాడు, నాకు న్యాయం చేయండి అంటే మహిళను పట్టించుకోరా? ఇదేనా మీ 40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్? ఇదేనా 40 సంవత్సరాల రాజకీయం? ఇదేనా మహిళా లోకానికి ఉన్నటువంటి విలువ? ఒక కలెక్టర్కి అర్జీ ఇచ్చినట్టు, ఏదో 100 రూపాయలు పోతే అర్జీ ఇచ్చినట్టుగా, ఎవడో పొలానికి దారి లేకపోతే అర్జీ ఇచ్చినట్టుగా ఒక మహిళ జీవితం వివాహం చేసుకున్నటువంటి మహిళ, చిన్న బిడ్డ కలిగినటువంటి మహిళ, ఆ మహిళ జీవితానికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఈ విధంగానా చంద్రబాబు నాయుడు గారు ప్రవర్తించేది? అదే మీ ఇంట్లో ఎవరినన్నా మహిళని అనకపోయినా కానీ అన్నామని చెప్పేసి బ్రహ్మాండం బద్దలైపోయినట్టుగా మాట్లాడిస్తారు. ఈ రాష్ట్రంలో ఏ సమస్య లేనట్టు అది ఒక్కటే సమస్య అన్నట్టు అననటువంటి దానికి రాద్ధాంతం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ ఇవాళ ఈ మహిళ గురించి ఏం మాట్లాడతారు? ఒక మహిళని కుప్పంలో చెట్టు కట్టేసి కొట్టారండి. వాళ్ళకేదో అంతంత మాత్రాన డబ్బులేదో ఇచ్చేసి దాన్ని కూడా పక్కదారి పట్టించేశారు. కూనా రవికుమార్ గారు ఒక అధికారిని ఇబ్బంది పెడితే ఆముదాల వలస ఎమ్మెల్యే ఆ మహిళ బయటకు వచ్చి వీడియో రిలీజ్ చేస్తే చర్యలు ఉన్నాయా? ఇది ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ యొక్క పరిపాలన. సిగ్గుపడండి. ముఖ్యమంత్రిగా ఉండి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉండి ఒక మహిళ వచ్చి తన బాధ చెప్పుకుంటే అర్జీలు ఇచ్చి పంపించేస్తారా? ఆ మహిళ ఈరోజు బయటకు వచ్చేసి నాకు అన్యాయం జరిగిందంటే ఆవిడ మీద దాడి చేపిస్తారా? ఆవిడ మీద మాటలు తూలుతారా? ప్రెస్ మీట్లు పెట్టిస్తారా? ఇదా మీ యొక్క పరిపాలన? నిజంగా హోంశాఖ మంత్రి మహిళే కదా, ఆవిడకి బాధ్యత లేదా? ఆవిడ స్పందించొద్దా? ఎమ్మెల్యే మీద చర్యలు లేవా? ఏ మీ తెలుగుదేశం నుంచి వచ్చాడనా? నిజంగా ఒకసారి గమనించండి మీరంతా. తెలుగుదేశంలో టిక్కెట్లు దొరక్క ఖాళీగా ఉన్నటువంటి వాళ్ళని పొత్తుల్లో భాగంగా సీట్లు ఇచ్చారు కాబట్టి జనసేనలోకి పంపించి ఎమ్మెల్యేని చేశారు. వీళ్ళంతా నిజంగా మాట్లాడుకుంటే తెలుగుదేశం వాళ్ళు. ఈ చేస్తున్నటువంటి దురాఘాతాలు పాల్పడుతున్నటువంటి వాళ్ళందరూ తెలుగుదేశం వాళ్ళే. పవన్ కళ్యాణ్ గారి ఉదాసీనత వలన వారి కమ్యూనిటీ ఓట్లు కొల్లగొట్టడం కోసం, తనకు రాజకీయంగా లబ్ధి జరగడం కోసం జనసేన అనేటటువంటి ఒక పార్టీ పేరు మాత్రమే, పెత్తనం వాళ్ళది కాదు, రాజకీయం వాళ్ళది కాదు. ఎమ్మెల్యేలు వాళ్ళు ఉన్నా కానీ తెలుగుదేశం నాయకులే అక్కడ పెత్తనం చేసేది. అక్కడ కూడా ఒక నాయకుడు ఉన్నాడు, ఆ నాయకుడే పెత్తనం.
ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వం యొక్క వ్యవహార సరళి. నిజంగా మాది ప్రభుత్వం నడుస్తుందని చెప్పి ఎవరన్నా చెబితే తల తీసుకెళ్ళి ఎక్కడో పెట్టాలి, పెట్టుకోవాలి. వాళ్ళు సిగ్గుతో తలదించుకోవాలి. ఈ రాష్ట్రంలో చిన్న బిడ్డల్ని అత్యాచారం చేసి నరికి చంపితే కనిపెట్టలేని చెత్త దద్దమ్మ ప్రభుత్వం మీది. ఇంకా మాట్లాడితే పెద్ద పెద్ద మాటలు, కూటమి అంట. ఎందుకా కూటమి? ఏ నాలుగు గిక్కోటానికా? నలుగురు కలిసి పరిపాలిస్తుంటే శాంతి భద్రతలే కాపాడలేకపోతే, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల కంటే అన్ని రాష్ట్రాల కింద దిగువ స్థాయిలో పోలీస్ శాఖను తీసుకెళ్ళి పెడితే, పాతాళంలోకి తొక్కేస్తే మీ ప్రభుత్వం ఉన్నట్ట, నడుస్తున్నట్ట? ఇంకా ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేసి స్టిక్కర్లో ఈ వేదికగా చెప్తున్నా, ఇది మంచి ప్రభుత్వం కాదు, ముంచే ప్రభుత్వం, చెత్త పరిపాలన చేసే దద్దమ్మ ప్రభుత్వం. అందుకే ఈ తల్లి వీడియోలు బయటకు వదలాల్సి వచ్చింది. ఏం చేస్తుంది మరి? ఓ ముఖ్యమంత్రి దీనికి పరిష్కారం చూపించకపోతే ఈ వ్యవహారానికి ఏం చేస్తుంది మరి ఆ తల్లి? ఇవాళ బయటకు వచ్చి చేస్తే, మాట్లాడితే నాగేందర్ అనేటటువంటి వ్యక్తి, జనసేనకు సంబంధించినటువంటి వ్యక్తి విచక్షణ లేకుండా ఆవిడ మీద మాట్లాడతాడు. ఇంకా చాలామంది ప్రెస్ మీట్లు పెడతారు. సిగ్గు కూడా అనిపించదు వీళ్ళకి. మనం మాట్లాడుతుంది ఏంది? ఆ జరిగినటువంటి మహిళకు జరిగిన అన్యాయం ఏంటి? సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి అని మీరు చేసినటువంటి రాద్ధాంతం ఏంటి? ఆ కుటుంబానికి మీరు చేస్తున్నటువంటి అన్యాయం ఏంటి? మీ ప్రభుత్వంలో సుగాలి ప్రీతికి జరిగినటువంటి ఘోరం ఏంటి? అన్యాయం ఏంటి? ఇవాళ అదే అన్యాయం ఈ యొక్క మహిళకు కూడా జరుగుతుంది. ఇది వాస్తవం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, హోంమంత్రి గారు కానీ ప్రచారం చేసుకోవడం కాదు. దావోస్ మ్యాన్ అంట. ఏమయ్యా, ఇన్ని సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి దావోస్ నుంచి ఇతర దేశాలకు సంబంధించినటువంటి ఎన్ని సంస్థలను తెచ్చారు? పక్కనే ఉండే కంపెనీలు, ఆంధ్ర రాష్ట్రంలో తాడేపల్లికి ఇటు అటు ఉన్న కంపెనీలను తీసుకొచ్చి మేము తెచ్చామంటాడు. ఒక్క కంపెనీ, ఇంటర్నేషనల్ కంపెనీ దావోస్ నగరం నుంచి ఎప్పుడైనా ఒక ఎంఓయు చేసుకొని ఇక్కడ కార్యకలాపాలు జరుపుతున్నటువంటి కంపెనీ ఒక్కటి ఉందా? రాయలసీమ ఎత్తిపోతల పక్కన తెలంగాణ రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం చేస్తుంటే మాట్లాడలేనటువంటి దద్దమ్మ పరిపాలన.
ఏమన్నా మాట్లాడితే పోలీస్ వ్యవస్థను మా మీద ఉసుగొలపడానికి వాళ్ళు కూడా రెడీగా అవినీతిలో పాత్రధారులు కాబట్టి కూటమి నేతలు చేస్తున్నటువంటి మద్యం, ఇసుక, మట్టి వ్యాపారంలో భాగస్వాములు కాబట్టి మా మీద కేసులు పెడతారు. పోలీస్ శాఖ చేస్తుంది కేవలం ysrcongress party నేతలని జైల్లో పెట్టడం తప్ప పరిపాలనను కానీ శాంతి భద్రతలను కానీ ఈ రాష్ట్రంలో చూడట్లేదు అనేది ఈ ఉదాంతంలో కనపడుతుంది. ఈ చివరి నుంచి కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు దళితులపై దాడులు జరుగుతున్నాయి. మందా సాల్మాన్ ఇంట్లోకి వచ్చినటువంటి వ్యక్తిని రాడ్లతో కొట్టి చంపేశారు. పొన్నూరులో సర్పంచ్ టీ తాగుతుంటే రాడ్డు తీసుకొని వచ్చి తల మీద మోదారు. గురజాల్లో 30 మంది మీద దాడులు, మాచర్లలో కొట్టక చస్తున్నారు. తెలుగుదేశం నాయకులు కొట్టక చస్తుంటే ఆ కేసు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అన్న మీద పెట్టి తప్పుడు కేసు జైల్లో పెట్టడం. ఒకరినా ఇద్దరినా ప్రతి ఒక్క వైఎస్ఆర్సిపి నాయకుడిని జైల్లో పెట్టడం, రాక్షస ఆనందం పొందటం, ఇదే శాంతి భద్రతలను వాళ్ళు రక్షిస్తున్నట్టు చూపించుకోవటం. ఇప్పటికన్నా మానండి, ఇకనన్నా మొద్దు నిద్రని వేడండి, మహిళల్ని మోసం చేయడం మానండి. మహిళా లోకం అంటే మీకు ఏ పాటి చిన్న చూపో వారికి మీరు పథకం ఇచ్చే ఎగ్గొట్టి ఆ విధంగా ద్రోహం చేసి వాళ్ళ కుటుంబాలలో కూడా ఈ రకమైనటువంటి కలహాలు పెట్టి అన్ని విధాల మహిళల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇది మంచి సాంప్రదాయం కాదు, మార్చుకోవాలని వారికి హితవు పలుకుతూ ఆ యొక్క బాధిత మహిళకి అండగా ysrcongress party ఉంటుంది, ఎవరికైనా అండగా ఉంటుంది. ఎందుకంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రే వారిని ఆదుకోనప్పుడు ప్రతిపక్ష పాత్ర, ప్రతిపక్ష బాధ్యతని వైఎస్ఆర్సీపీ పోషిస్తుంది. లడ్డు వ్యవహారం దగ్గర నుంచి ప్రతి దానిలో తప్పుడు విధానం అవలంబిస్తూ దిగజారిపోతున్నటువంటి కూటమి స్థాయి, ప్రజల్లో విపరీతంగా పెరిగిపోతున్నటువంటి వ్యతిరేకత, వీటన్నిటిని పక్కదారి పట్టించటానికి ఏవేవో కాకమ్మ కబుర్లు, అడ్వర్టైజ్మెంట్లు చేసుకుంటూ కాలం గడిపేస్తున్నారు. ఇది మంచి సంప్రదాయం కాదు. ఆ మహిళకి న్యాయం చేయమని మరొకసారి రిక్వెస్ట్ చేస్తూ, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ముగిస్తున్నా. Thank you.
అంటే జనసేన త్రీ మెన్ కమిటీ వేసింది సార్. అంటే బాధితురాలు బయట.